నరేంద్రమోదీ హవా, హిందుత్వ నినాదం, దేశ రక్షణ, అధికార కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం విరసి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సత్తా చాటింది. 2019లో 4 లోక్సభ స్థానాలు గెలిచిన అదే భాజపా 2024 ఎన్నికల్లో 8 స్థానాల్లో విజయదుందుబి మోగించింది. సిట్టింగ్ స్థానాలతో పాటు మరో 4 స్థానాలు ఖాతాలో వేసుకుంది. డబుల్ డిజిట్ స్థానాలే లక్ష్యంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లిన భాజపా అధికార పార్టీతో హోరాహోరీగా పోటీపడి కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఎదిగింది. అంతేనా, రాష్ట్రంలో క్రమంగా ఓట్ల శాతం పెంచుకుంటున్న భాజపా 2004లో 7.1గా ఉన్న ఓట్లు 2024 నాటికి 35%కి తీసుకెళ్లింది. కాగా కాంగ్రెస్ భారసపై ఉన్న వ్యతిరేకతను అనుకూలంగా మలుచుకున్న భాజపా లక్ష్యం మేరకు డబుల్ డిజిట్ స్థానాలు ఎందుకు సాధించలేకపోయింది? ఇందుకు భాజపాకు ప్రతికూలంగా మారిన అంశాలేంటి? భాజపా భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
17 పార్లమెంటు స్థానాలకు గాను డబుల్ డిజిట్ స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా భాజపా జాతీయ నాయకత్వం అధికార ప్రతిపక్ష పార్టీల వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచిస్తూ ప్రచారం హోరెత్తించింది. రాష్ట్రంలో పట్టణ ప్రాంతానికే పరిమితమైన భాజపా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గ్రామీణ ప్రాంతాల ఓటు బ్యాంకు కొల్లగొట్టి 8 స్థానాల్లో గెలుపొందింది. ఉమ్మడి AP చరిత్రలో చూసినా కాషాయ పార్టీ 8 సీట్లు కైవసం చేసుకోవడం ఇదే ప్రప్రథమం. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క ఎమ్మెల్యే గెలుపొందిన భారతీయ జనతా పార్టీ 5 నెలల తర్వాత జరిగిన 2019 పార్లమెంట్ ఎన్నికల్లో 4 సీట్లు 19.65% ఓటు బ్యాంకు సొంతం చేసుకుంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు 13.90% ఓటు బ్యాంకు సాధించింది. 6 నెలల తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాలు 35% ఓటు బ్యాంకు కైవసం చేసుకుంది. అసెంబ్లీ ఎన్నికల కంటే లోక్సభ ఎన్నికల్లో 22% ఎక్కువ ఓటు బ్యాంకును భాజపా పెంచుకుంది. అధికార కాంగ్రెస్ పార్టీతో సమానంగా సీట్లు సాధించి రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా భారతీయ జనతా పార్టీ ఎదిగింది.
ఇక్కడ ప్రజలకు భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసం ఉన్నది. నరేంద్ర మోదీ గారు మళ్లీ ప్రధానమంత్రి వారే ఉండాలనేటటువంటి ఒక ఆలోచన ప్రజల లోపల ఉన్నది. దీనివల్ల స్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రజలు నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని కోరుకున్నారు. మళ్లీ దేశానికి మళ్లీ వారే ముఖ్య ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు కోరుకున్నారనేటటువంటి చాలా స్పష్టంగా ఈ ఎన్నికల యొక్క రిజల్ట్స్ తో చాలా స్పష్టమైతా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం ఉండాలి, దేశానికి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు కోరుకున్నారు. ఎక్కడెక్కడ రూరల్లో బీజేపీ లేదన్నారో రూరల్లో కూడా ఈరోజు బీజేపీ వ్యాపించి ప్రతి ఇంటికి నరేంద్ర మోదీ గారి యొక్క పేరు చేరుకున్నది. సో వారు చేసిన అభివృద్ధి పనులే గాని, వారి యొక్క నాయకత్వమే గాని, దేశం కోసం వారు ఉంటేనే అభివృద్ధి చెందుతారనేటటువంటి ఒక ఆలోచన గాని, అంటే గ్రామీణ స్థాయి కూడా చేరుకోవడం వల్లనే ఈ యొక్క పెద్ద ఎత్తున 8 స్థానాలను గెలుచుకున్నాం. ఇంకా కొన్ని స్థానాలు తక్కువ మెజార్టీతో పోయినాయి.
సిట్టింగ్ స్థానాలైన ఆదిలాబాద్, సికింద్రాబాద్, నిజామాబాద్, కరీంనగర్ స్థానాల్లో తిరిగి గెలుపొందింది భాజపా. ఆదిలాబాద్లో అభ్యర్థిని మార్చినా ఆ నియోజకవర్గ ప్రజలు ఆ పార్టీకే పట్టం కట్టారు. సిట్టింగ్ స్థానాలతో పాటు మరో 4 స్థానాలైన మల్కాజ్గిరి, మెదక్, మహబూబ్ నగర్, చేవెళ్ల స్థానాల్లోనూ విజయ దుందుభి మోగించింది. మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి, కరీంనగర్లో బండి సంజయ్, నిజామాబాద్లో ధర్మపురి అరవింద్, చేవెళ్లలో కొండా విశ్వేశ్వర్ రెడ్డి, మహబూబ్ నగర్లో డీకే అరుణ, మెదక్లో రఘునందన్ రావు, ఆదిలాబాద్లో గోడెం నగేష్ గెలుపొందారు. హైదరాబాద్, వరంగల్, నల్గొండ, భువనగిరి, నాగర్ కర్నూల్, జహీరాబాద్, పెద్దపల్లి నియోజకవర్గాల్లో భాజపా అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. 8 స్థానాల్లో గెలిచినా డబుల్ డిజిట్ స్థానాలు కైవసం చేసుకోకపోవడంతో ఆ పార్టీ శ్రేణుల్లో నైరాశ్యం నెలకొంది. జహీరాబాద్, నాగర్ కర్నూల్, భువనగిరి, పెద్దపల్లిలోనూ విజయం సాధిస్తామని భావించినప్పటికీ ప్రతికూల ఫలితాలు రావడం పార్టీ శ్రేణులకు మింగుడు పడడం లేదు. ఈ 4 చోట్ల రెండో స్థానంలో నిలిచిన భాజపా విజయం కోసం మరింత కష్టపడాల్సి ఉండేదని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. వీటితో పాటు జహీరాబాద్, పెద్దపల్లి, నాగర్ కర్నూల్ అభ్యర్థులను ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత పార్టీలో చేర్చుకుని టికెట్ కట్టబెట్టడంతో భాజపా శ్రేణుల నుంచి పూర్తిగా సహకారం అందించలేదనే ప్రచారం నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత భాజపా జాతీయ నాయకత్వం తెలంగాణపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించింది. భాజపాకు బలమైన అభ్యర్థులు లేని లోక్సభ నియోజకవర్గాల్లో ఇతర పార్టీల్లోని జన ధనబలం ఉన్న నేతలను పార్టీలో చేర్చుకుని బరిలోకి దింపింది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష భారస పార్టీల కంటే ముందే అభ్యర్థులను ప్రకటించి ప్రచారం హోరెత్తించింది. ప్రధాని మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల సీఎంలు, జాతీయ నాయకులు సభలు, సమావేశాలకు హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల హామీల అమల్లో వైఫల్యాలని 10 ఏళ్ల భారాస పాలనపైన విమర్శనాస్త్రాలు సంధించారు. మోదీ పాలన, సంక్షేమ పథకాలు, నిర్ణయాలు, తెలంగాణకు కేంద్రం చేసిన సాయాన్ని అంకెలతో వివరించారు. కార్యకర్తలు కూడా ఇంటింటికి తిరుగుతూ మోదీ గ్యారంటీ నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. 370 ఆర్టికల్, ట్రిపుల్ తలాక్ రద్దు, అయోధ్య రామమందిర నిర్మాణం, ఇంటింటికి అయోధ్య అక్షింతల పంపిణీ, కరోనా వ్యాక్సిన్, ఉచిత బియ్యం, కిసాన్ సమ్మాన్, ఆయుష్మాన్ భారత్, ఉజ్వల యోజన వంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కమలదండు విజయవంతమైంది.
బీఆర్ఎస్ స్థానాన్ని బీజేపీ చాలా తేలిగ్గా కైవసం చేసుకుంది. అసలు బీజేపీ గత పార్లమెంట్ ఎన్నికల్లో 4 స్థానాలు దాన్ని ఇప్పుడు రెట్టింపు చేసుకుని ఆ స్థానాలు పెరగడానికి వాళ్ళు ఏ రకంగా వచ్చినా ఆలోచిస్తే తెలంగాణలో మాదిగ సామాజిక వర్గం అధికంగా ఉంటుంది. వాళ్ళు వర్గీకరణ హామీ స్పష్టమైన హామీ ఇచ్చారు మోడీ గారు, అది కూడా ఉపయోగపడి ఉంటుంది, బీజేపీ ఫలించింది. అలాగే తెలంగాణ మొత్తం మీద బడుగు బలహీన వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు చాలా బలంగా ఉన్నాయి, బలమైన ఓటు బ్యాంక్. కాబట్టి బీసీ ఓట్లు బీజేపీ ట్రాన్స్ఫర్ అయ్యేమో అనిపిస్తూ ఉంది. లేకపోతే ఇంత గణనీయంగా ఈ పెర్ఫార్మెన్స్ బీజేపీ అలా చేసి ఉండే అవకాశం లేదు.
అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో క్రమంగా ఓటింగ్ శాతం పెంచుకుంటున్న భాజపా భవిష్యత్తులో అధికారంలోకి రావాలని ఆశిస్తోంది. తెలంగాణ గడ్డపై కాషాయ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా దీర్ఘకాలిక ప్రణాళికలతో ముందుకు వెళ్లాలని పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. బూత్ స్థాయి నుంచి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని యోచిస్తోంది. పార్టీకి బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో బలోపేతంపై దృష్టి పెట్టాలని చూస్తోంది. ఆపరేషన్ ఆకర్షకు పదును పెట్టి ఇతర పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ధన జనబలమున్న నేతలను పార్టీలో చేర్చుకుని 2028 అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవ్వాలనే యోచనలో భారతీయ జనతా పార్టీ ఉంది. పాత కొత్త కలయికతో మండల, జిల్లా కమిటీలు వేయాలని భావిస్తోంది. రాష్ట్ర అధ్యక్ష పదవిని తెలంగాణ ప్రజలకు ఆమోదయోగ్యమైన వ్యక్తికి కట్టబెట్టాలనుకుంటోంది. అన్ని వర్గాలను ఆకట్టుకునేలా సామాజిక సమీకరణాలు పాటించేందుకు ప్రణాళిక రచిస్తోంది. త్వరలో కొలువు తీరే కేంద్ర కేబినెట్లో తెలంగాణకు 2 కేంద్ర మంత్రి పదవులు దక్కే అవకాశం ఉందని పార్టీలో చర్చ జరుగుతోంది. ఒక కేబినెట్, మరొక సహాయ మంత్రి వస్తాయని సమాచారం. అధ్యక్ష పదవి రెడ్డికిస్తే బీసీలకు కేబినెట్ బెర్తిచ్చి సహాయ మంత్రి పదవిని ఎస్టీకి కట్టబెట్టాలని పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఫలితంగా అన్ని వర్గాల మద్దతును చూరగొని వచ్చే శాసనసభ ఎన్నికలో అధికార కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా ఎదిగి అధికారం చేజిక్కించుకునేందుకు వ్యూహాత్మకంగా వెళ్లాలని భాజపా భావిస్తోంది.